నోటికొచ్చింది మాట్లాడి పోస్టులు పెడితే తొ మనకి తోడ్కలు తీస్తా అంటూ రేవంత్ రెడ్డి అసహనం అయితే వ్యక్తం చేశారు. గత కొన్ని రోజులుగా భూభారతి పేరుతో తనపై సోషల్ మీడియాలో ఇష్టానుసారం పోస్టులు పెట్టిన అంశంపై అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర అసహనానికి గురయ్యారు. భూభారతిని తీసుకొచ్చి పేదల భూములను పేదలకు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నందుకు తనపై కోపం పెంచుకుంటున్నారా అని ధ్వజమెత్తారు. అసలు తనపై అక్కసు వెళ్ళగక్కాల్సిన అవసరం ఏమొచ్చిందని అసెంబ్లీ వేదికగా ప్రశ్నించారు. పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి పార్టీ ఆఫీసులో పెడుతున్నారు. వాళ్ళు రికార్డు చేసిన సోషల్ మీడియాలో పెడితే పోలీసులు కేసు పెట్టారు. వారు సామాజిక మాధ్యమాల్లో పెట్టిన భాషను ఒకసారి చూడండి. అసలు జర్నలిస్ట్ అంటే ఎవరు అని ఈ సందర్భంగా నేను అడగాలనుకుంటున్నా. ఎవరు పడితే వాళ్ళు ఒక ఒక ట్యూబ్ అంటే ఛానల్ పెట్టుకొని ఇష్టారాజ్యంగా మాట్లాడితే వాళ్ళు జర్నలిస్టులు అవుతారా? వాళ్ళు మాట్లాడే భాష చూస్తే రక్తం మరిగిపోతుంది. ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి ఓపిక పడుతున్నాం. కుటుంబ సభ్యులు అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులేనా? మీకు భార్యా బిడ్డలు, తల్లిదండ్రులు లేరా? మీ అమ్మనో చెల్లినో భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు వింటావా? నీ నా భార్యను బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది. ఒక ఆడపిల్లను అవమానిస్తే నీకు నొప్పి రాదా? ఏ సంస్కృతిలో ఉన్నామని నేను అడుగుతున్నాను. ముఖ్యమంత్రిగా చెబుతున్నా, ఒక్కొక్కరి తోడ్కాలు తీస్తా. ప్రజల జీవితంలో అంటే ప్రజా జీవితంలో ఉన్న మా గురించి మాట్లాడండి, విమర్శించండి. అంతేగాని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళపై మాట్లాడే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది? నోటుకొచ్చింది మాట్లాడి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంకు ఏ పైశాచిక ఆనందం వస్తుంది మీకు? వాళ్ళు తిట్టిన తిట్లు చోట కూడా పేరు తీసేసి మీ పేరు రాసుకొని వినండి. అవి విన్నాక అన్నం తినబుద్ధి అవుతుందేమో మీరే చూడండి అంటూ. సో తెలంగాణలో ముఖ్యంగా భూభారతికి సంబంధించి ఏదైతే కొత్తగా భూమికి సంబంధించి చట్టం అయితే వస్తుందో దానిపై ఈయన కుటుంబం మీద అయితే అప్పు ఎలాగా ఇష్టం వచ్చినట్లయితే మాట్లాడుతున్నారు కాబట్టి ఈయనైతే రెచ్చిపోవడం అయితే అంటే ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని వారి తోటకాలు అయితే తీస్తామని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేశారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.